Tollywood ఇండస్ట్రీలో ప్రముఖ హీరో మంచు మనోజ్ సోమవారం రోజున తన కూతురికి నామకరణం చేశారు. పాప పేరులో మంచు మనోజ్ తన అత్త శోభా నాగిరెడ్డి పేరు అలాగే సుబ్రహ్మణ్య స్వామి భార్య దేవసేన పేరును కలిపి ఉండేలా నామకరణం చేశారు. దేవసేన శోభ అంటూ మరి ఇద్దరి పేర్లు కలిసొచ్చే విషయంలో అయితే మరి ఎంతో చక్కగా పేర్లు పెట్టారు. ఏప్రిల్ 13న మౌనిక పాపకు జన్మనిచ్చింది. దీనికి సంబంధించి పాప మేనత్త మంచు లక్ష్మి సోషల్ మీడియాలో అయితే మా ఇంట్లోకి వచ్చిన దేవత వచ్చింది, అప్పుడే అతనికి మేము ఎంఎం పులి అని నిక్ నేమ్ పెట్టామంటూ చెప్పింది. ఇంకా పాపకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల మధ్య ఈ వేడుక జరగగా ఇక్కడ మాత్రం మంచు విష్ణు పేరు కనిపించకపోవడం మరి అంతా కూడా హాట్ టాపిక్ గా మారింది. మంచు బ్రదర్స్ విష్ణు మనోజ్ మధ్య మనస్పర్ధలున్నాయని మరోసారి తెరపైకి వచ్చింది. తాజాగా మనోజ్ కూతురు నామకరణ కార్యక్రమంలో విష్ణు కనిపించకపోవడమే దీనికి కారణం. అంతేకాదు, ఆ పాప పేరుని ప్రకటిస్తూ విడుదల చేసిన ఒక నోట్లో విష్ణు పేరు కనిపించలేదు. వాళ్ళ తల్లిదండ్రులతో పాటు వాళ్ళ అక్క అయిన మంచు లక్ష్మి, భూమా ఫ్యామిలీ మెంబర్ల పేర్లు కూడా ఉన్నాయి. అయితే మనోజ్ విష్ణు పేరును మాత్రం ఇక్కడ చెప్పకపోవడం మరోసారి వాళ్ళిద్దరి మధ్య గొడవలున్నాయనేది ఇక్కడ చాలా డీటెయిల్గా తెలుస్తోంది. సో ప్రస్తుతం తన పాప పేరు గురించి చెప్తూ దేవసేన శోభ ఎంఎంలో తన అత్తగారి పేరు శోభా నాగిరెడ్డి, అలాగే సుబ్రహ్మణ్య స్వామి భార్య దేవసేన పేరు వచ్చేలా నామకరణం చేసినట్టు చెప్పారు. మీ అందరి ఆశీస్సులు నా ఫ్యామిలీపై ఉండాలని కోరుతూ ఇందులో మంచు మనోజ్ కుటుంబ సభ్యులతో పాటు మౌనికారెడ్డి కుటుంబ సభ్యులు కూడా పాల్గొన్నారు. మౌనికారెడ్డి అక్క భూమా అఖిలప్రియ, తమ్ముడు జగత్ విఖ్యాత్ రెడ్డి కూడా ఈ కార్యక్రమంలో అయితే పాల్గొన్నారు. అందరూ కలిసి ఈ కార్యక్రమంలో ఎంతో గ్రాండ్ గా పాల్గొనగా అన్నకి మాత్రం ఇన్విటేషన్ పంపించలేదా అంటూ అభిమానులు కొంతమంది విష్ణు గురించిన వ్యాఖ్యలు చేస్తున్నారు.